Welcome to Nivya Automobiles Maruti Suzuki Arena car showroom. మొదటగా అనంతపురం ప్రజలకి అండ్ తెలుగు రెండు రాష్ట్రాల ప్రజలకి, తర్వాత రెండు జిల్లాల ప్రజలకి మా Nivya Automobiles Maruti Suzuki Arena car showroom managing director అయినటువంటి నివేదిత మల్లు రెడ్డి గారు, తర్వాత ప్రసాద్ రెడ్డి గారిచే ప్రజలందరికీ అండ్ కస్టమర్ల దేవుళ్ళందరికీ మొదటగా హృదయపూర్వక నమస్కారాలు. ప్రస్తుతం ఈ అక్టోబర్ 19వ తారీఖున ప్రముఖ సినీతార అయినటువంటి మీనాక్షి చౌదరి గారిచే గొప్ప ప్రారంభోత్సవం జరుగుతుంది. అలాగే విక్టోరియస్ వెహికల్ కూడా అదే రోజు ప్రారంభోత్సవం జరుగుతుంది. అండ్ తర్వాత మన దగ్గర ఆల్మోస్ట్ 10 వెహికల్స్ ఉన్నాయి. అంటే 10 వేరియంట్ల వెహికల్స్ ఉన్నాయి. K10 Alto, తర్వాత విక్టోరియస్, బ్రీజా, ఎర్టిగా తదితర 10 వెహికల్స్ ఉన్నాయి. ఒక ప్రారంభ ధర వచ్చేసేసి 3,49,999 నుంచి స్టార్ట్ అవుతుంది. ప్రతి ఒక్కరూ ఈ దీపావళి పండుగని మరింత ఘనంగా జరుపుకోవాలని మా మేనేజింగ్ డైరెక్టర్ తరపున అండ్ మా స్టాఫ్ తరపున, సేల్స్ అండ్ సర్వీస్ తరపున ప్రజలందరికీ ఆహ్వానం పలుకుతున్నాం. ఈ నెల 19వ తారీఖు అక్టోబర్ 19వ తారీఖు ఉదయం 10 గంటలకి, 11 గంటలకి, ఉదయం 11 గంటలకి మీనాక్షి చౌదరి గారిచే గొప్ప ప్రారంభోత్సవం జరుగుతుంది. అందుకు మా ఆహ్వానం మన్నించి, మా మేనేజింగ్ డైరెక్టర్ తరపున, మా తరపున మా ఆహ్వానం మన్నించి అందరూ విచ్చేయవలసిందిగా కోరుకుంటున్నాం. Thank you. Down payment మొదటగా ఇక్కడ అన్ని సౌకర్యాలు అవైలబుల్లో ఉన్నాయి. వెహికల్ 3,49,000 నుంచి ప్రారంభం ఉంది. ఆన్ రోడ్ ఫండింగ్ ఉంది. And Maruti Suzuki Arena car showroom తరపున మేము అడిషనల్గా 10,000 rupees worth of accessories ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నాం. వచ్చిన ప్రతి కస్టమర్కి 10,000 రూపాయల యాక్సెసరీస్ ఫ్రీగా ఇస్తున్నాం. అండ్ తర్వాత loan on road funding provide చేపిస్తున్నాం. Better service, better sales and తర్వాత సేల్స్ అండ్ సర్వీస్ రెండు ఆథరైజ్ డీలర్ ఇక్కడే ఒకే దగ్గరే అందుబాటులో ఉన్నాయి. ఇంకా కస్టమర్స్ అందరూ మా ఇదిని చెప్పండి. జీరో డౌన్ పేమెంట్ లేదు సార్. మినిమం అంటే సిబిల్ బేస్ చేసుకొని లోన్ అమౌంట్ అనేది డిస్బర్స్ కొట్టడం జరుగుతుంది. అండ్ అంటే డిపెండ్స్ ఆన్ ప్రొఫైల్, అగ్రికల్చర్ అయి ఉండొచ్చు, own business, self employed, IT return employees అయి ఉండొచ్చు, తర్వాత I mean travel agency సంబంధించి ఎవరికైనా కానీ లోన్ ప్రొవైడ్గా చేయడం జరుగుతుంది. తక్కువ K10, Swift, WagonR, Celerio, S-Presso, Brezza, Victoris, ఈసిట్ etcetera.
సరే, right.
Okay, thank you.
Welcome to Nivya Automobiles. నా పేరు జి అనిల్ కుమార్. నేను సేల్స్ మేనేజర్గా పనిచేస్తున్నాను. ఇది నివ్యా ఆటోమొబైల్స్ అనేది శ్రీమతి మల్లు నివేదిత రెడ్డి గారు మరియు వచ్చేసి శ్రీ శ్రీ ప్రసాద్ రెడ్డి గారు ఇది షోరూమ్ ప్రారంభించడం 19th opening జరుగుతుంది. ఈ షోరూంలో వచ్చేసి కస్టమర్కి సంబంధించిన ప్రతి ఒక్కటి, అంటే ఫైనాన్స్కి సంబంధించి ప్లస్ యాక్సెసరీస్ సంబంధించి ప్రతి ఒక్క అన్నీ ఇక్కడికే అవైలబిలిటీ పొందగలరు కస్టమర్లు. ఈ షోరూమ్ వచ్చేసి 19th సినీ తార అయినటువంటి
ప్రముఖ సినీ తార అయినటువంటి మీనాక్షి చౌదరి
మీనాక్షి చౌదరి గారిచే
గొప్ప ప్రారంభోత్సవం.
గొప్ప ప్రారంభోత్సవం జరుగుతుంది. అంతేకాకుండా అదే రోజున విక్టోరియస్ అనే వెహికల్, ఈ వెహికల్ కూడా మార్కెట్లోకి విడుదల చేయడం జరుగుతుంది.